Hi Amar, this is Rani.
ఆ కామెంట్ అంట అక్క చెప్పేస్తుంది, రివీల్ చేస్తుంది అంట. ఆ కామెంట్ చదివిండి, ఏ కామెంట్ అనేది.
అంటే ఏవో పార్టీల పేరు పెట్టి పంపించారు, అది ఏంటన్నది మీరే చెప్పండి. అదేంటో మీరెవరైనా చెప్తే చెప్పండి. మామ ఏది ఏది?
ఆహా, exactly exactly right right.
T D P అబ్బాయితో జనసేన అమ్మాయి. Okay, yeah, hi Amar, this is Rani.
Hi అమ్మా, హాయ్ అమ్మా, hi.
So first of all silver స్క్రీన్లో ఆల్రెడీ మీరు ప్రతి ఇంట్లో తెలుసు అమర్దీప్ అంటే. సో ప్రతి ఇంట్లో అబ్బాయిలాగా మీరు ఉన్నారు. సుప్రీత నాయుడు, సో సురేఖ వాణి గారు అమ్మాయిగా ఎంతవరకు ఆల్రెడీ ఫేమస్, మీ ఇద్దరు ఫేమస్ పర్సనాలిటీస్ అనే చెప్పాలి. అండ్ టైటిల్ చాలా బాగుంది. And for congratulations for the first move.
Thank you, thank you.
Chowdary గారు అబ్బాయితో నాయుడు గారు అమ్మాయి, నిజంగానే మీ ఓన్ క్యాస్ట్ కూడా అవే. సో దాన్ని బేస్ చేసుకుని టైటిల్ పెట్టారా, లేదంటే నిజంగానే స్టోరీకి యాప్ట్ అయ్యేటట్లు ఉంటుందా?
స్టోరీకి యాప్ట్ అయ్యేలాగా కొద్దిగా ఉంటుంది, ఒక చిన్న పోర్షన్ లైట్గా ఉంటుంది. బట్ దీని గురించి కంప్లీట్గా చెప్పాలంటే మా ప్రొడ్యూసరే మాట్లాడతారు దీని గురించి.
ఎస్ మహేంద్ర గారు చెప్పండి.
అంటే స్టోరీకి యాప్టా కాదా అనేది ఆయన చెప్తారు.
ఎందుకంటే నేను వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదండి, ఉన్న ఫ్యాక్ట్ నేనే చెప్తా. టైటిల్ అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మేమేదో ఎక్స్ వై జెడ్ అని సినిమా టైటిల్ పెడతాం, మన అమీర్పేట సెంటర్లోనో లేకపోతే ఫిలిం ఛాంబర్ ముందర పోస్టర్లు వేస్తాం. రెండు అడుగులు వేసిన తర్వాత టైటిల్ గుర్తుండదు, ఆ సినిమా ఏంటో తెలియదు, అలా వస్తాం ఇలా వెళ్ళిపోతాం. సో సినిమా అనేది ముందర ప్రేక్షకుడి దృష్టిలో పడాలి అని అంటే టైటిల్ అనేది గుర్తుండాలి. మీరు ఇంతమంది ఇక్కడికి వస్తారు, కరెక్ట్గా రేపు సాయంత్రానికి నేను వెళ్ళిన ఈవెంట్ టైటిల్ ఎంతమందికి నిజంగా గుర్తుంటుంది? గుర్తుండట్లేదు, నైంటీ పర్సెంట్ గుర్తుండట్లేదు. సో జనరల్ రూల్ ఏంటి అంటే సినిమా సబ్జెక్టుకి సంబంధించి టైటిల్ పెడితే జనంకి బాగా అర్థమవుతుంది, లేకపోతే సినిమాకి యాప్ట్ అనేది ఉంది. నేను అలా పెట్టా, నాకేం అంత వర్కౌట్ అవ్వలేదు. సో ఒకటి ఏమనుకున్నానంటే సినిమా సబ్జెక్టు సం అది వచ్చి చూస్తే కదండి దానికి రిలేటెడా కాదా అని ఫీల్ అయ్యేది. సో దానికన్నా ముందర ఒక అట్రాక్టివ్ టైటిల్, జనం అటెన్షన్ అనేది గ్రాప్ చేసే టైటిల్ పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు టైటిల్ చాలా చూసాము మేము, చిన్న కంటెస్ట్ లాగా పెట్టాము, వాటిలో ఏది అంత చాలా వచ్చినాయి కానీ మేమేమే హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. ఒక రెండు మూడు టైటిల్ షార్ట్ లిస్ట్ చేసాం కానీ ఫైనల్గా మేము నేను డైరెక్టర్ మేము మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు నేనుండి ఇది ఇట్లా పెడదాం టైటిల్ అని అంటే, ఆ టైటిల్ ఎందుకు వచ్చిందంటే తన పేరు అమర్దీప్ చౌదరి, హీరో హీరో గారి పేరు, అలాగే హీరోయిన్ పేరు సుప్రీత నాయుడు. సో చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారు అమ్మాయిని పెడదాము అంటే మా డైరెక్టర్ గారు ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా, సార్ కథకి రిలేటెడ్ కాదు కదండి అన్నారు. నేను అన్నాను, కథకి రిలేటెడ్ అయితే మన సినిమా వంద రోజులు ఆడుతుందా? టైటిల్ రిలేటెడ్ పెడితే ఆడుతుందా? అది ప్రేక్షకుడికి నచ్చితేనే ఆడుతుంది తప్ప నచ్చకపోతే ఆడదు. ఫస్ట్ అంతే కదండి. మేము సినిమా మంచి తీస్తే ఆడుతుంది తప్ప మేము చెత్త సినిమా తీసి ఒక గొప్ప అద్భుతమైన టైటిల్ పెట్టి సినిమా ఏదో ఆడేస్తుంది అనుకుంటే అది అవివేకం అవుతుంది. నాకు వాస్తవం తెలుసు, నేను రెండు సినిమాలు ఆల్రెడీ తీశాను. సో ఇది థర్డ్ ఫిలిం నాది. సో నేను అందుకని ఆలోచించినప్పుడు కొంచెము కరెక్టా కాదా టైటిల్ పెట్టడం అని అనుకున్నప్పుడు మనం ఏం తప్పేం చేయట్లేదు. సో మా హీరో హీరోయిన్కి అయితే రిలేటెడ్గానే పెడుతున్నాం కదా, వాళ్ళిద్దరు పేర్లు ఉన్నాయి, యాక్చువల్ పేరు నేమ్స్ అవి, అమర్దీప్ చౌదరి అండ్ సుప్రీత నాయుడు. సో వాళ్ళ పేర్లే తీసి పెట్టుకుందాం, నలుగురు అటెన్షన్ క్రియేట్ అవుతుంది, నలుగురిలో అటెన్షన్ క్రియేట్ అవుతుందనే ఉద్దేశంతో పెట్టిన పేరండి ఇది.
మీరు చెప్పినట్లు అటెన్షన్ క్రియేట్ అవుతుంది, అమర్ చెప్పినట్లు రిజిస్టర్ అయిపోతుంది వాళ్ళ ఫస్ట్ మూవీ కాబట్టి.
That's all. అవునండి,
సో వాళ్ళు కూడా ఒక సిగ్నేచర్ టైటిల్ లాగా ఉంటుంది. బట్ రిస్క్ అనిపించలేదా కమ్యూనిటీస్ని involve?
Cinema తీయడమే రిస్క్ కదండి, అసలు సినిమా తీయటమే రిస్క్, టైటిల్ ఏముందండి, సినిమా తీయడమే రిస్క్. ఇప్పుడున్న రోజుల్లో అసలు సినిమా తీయకూడదు, cinema తీయకూడదు ఇప్పుడున్న రోజుల్లో.
Two movies experience. Yes, all the very best అండి. సుప్రీత గారు. ఎస్ సుప్రీత, మీ అమ్మగారు సురేఖ గారు సో ఆల్మోస్ట్ ఏ క్యారెక్టర్ చేసినా సో మేము చాలా ఓన్ చేసుకుంటున్నాం. That's a nice person Surekha Vani గారు. సో అండ్ మీ స్ట్రగుల్స్ కూడా అంతవరకే మీరు ఫేస్ చేసుకుంటూ ఇలా నిలబడగలిగారు. యాజ్ ఏ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది మిమ్మల్ని చూస్తే మాకు కనిపిస్తుంది. And congrats for that.
Thank you.
And also మీరు ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. So any answer for that?
అంటే ఇండస్ట్రీకి రావడానికి ఇంత గ్యాప్ తీసుకున్నాను.
Yes, because ఏంటంటే సెలబ్రిటీ చైల్డ్గా ఈజీ ఇండస్ట్రీలోకి రావడం, చైల్డ్ ఆర్టిస్ట్గా కాడి నుంచి కావచ్చు. సో ఈజీగా క్యారెక్టర్స్ తెచ్చుకోవడం ఈజీ. బట్ why మీరు ఇంత లేట్ చేశారు?
సో, బేసిక్‌లీ చాలా వచ్చాయి ముందు నుంచి. ఆహ్, ఫస్ట్ నుంచి హీరోయిన్ అయిపోవాలి, లేదంటే ఆహ్, పెద్ద పెద్ద సినిమా చేసేయాలి అని గూడా మా అమ్మ నాకు చెప్పలేదు. నాకు లేదు. మా అమ్మలాగానే మీరందరూ ఎలా మా అమ్మను ఓన్ చేసుకున్నారో, నన్ను మీరందరూ అలా ఓన్ చేసుకోవాలి అని ఒక ఉద్దేశంతో వెయిట్ చేసి, చేసి ఒక మంచి స్క్రిప్ట్ కోసము ఆహ్, వెయిట్ చేసం కోసం ఇంత టైం పట్టిందంతే.
All the very best Surekha గారు.
Thank you.
సో మీ
నేను సినిమాలో క్యారెక్టర్ చేశాను అంతే చిన్నగా.
యాజ్ ఏ మామ్గా మీరు, because ఎవరైనా సరే మనం ఎలా స్టేజ్లో ఉన్నా మన పిల్లలు ఒక స్టేజ్లో ఉన్నారు అంటే నిజంగా హ్యాపీ మూమెంట్. అండ్ తనకి ఇది ఫస్ట్ మూవీ, సో మీ ఫీలింగ్ ఏంటి?
డెఫినెట్గా హ్యాపీగానే ఉంటుంది.
Any suggestions from your sides to her?
Suggestions అట్లా ఏమండి, ఈ జనరేషన్ పిల్లలు, ఈ జనరేషన్ వాళ్ళు ఎవరు సజెషన్స్ ఇస్తే తీసుకోరండి. సజెషన్స్ ఇవ్వకపోవడమే మంచి సజెషను.
అండ్ మీరు అండ్ డాటర్గా కాకుండా ఫ్రెండ్స్గా ఉంటారు.
అవ్వకూడదు.
So happy to see that.
Yeah! Thank you.
Thank you so much.
అందరు పేరెంట్స్ కూడా కిడ్స్‌ని అలానే డీల్ చేస్తేనే వాళ్ళు కూడా మన మాట ఇంటారని నా అభిప్రాయం.
Thank you అండి. All the best Amar.
Thank you. Thank you.
So నమస్తే ప్రొడ్యూసర్ గారు.
నమస్తే అండి.
సో ఇందాక మా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి జడ్జిమెంట్ కరెక్ట్గా ఇచ్చారు. మా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి జడ్జిమెంట్ కరెక్ట్గా ఇచ్చారు, సినిమా టైటిల్ గురించి, సబ్జెక్ట్ గురించి, చాలా సంతోషం. కానీ బయట పబ్లిక్లో కొంతమంది దీన్ని అవేర్నెస్కి తీసుకొని పబ్లిసిటీ యాంటీగా చేసే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తాయి ఒకసారి ఒక ఒక షేడో ఆలోచిస్తే. సో దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా మీరు?
రెడీ అండి, అన్నీ రెడీ. ఆలోచించుకున్న తర్వాతే టైటిల్ పెట్టా. మీరు చూస్తే ఆ టైటిల్లో చౌదరి గారు, నాయుడు గారు గౌరవంగా రెండు పేర్లు కలిపి పెట్టుకున్న పేరు. సో మేమైతే గౌరవంగానే పెట్టుకున్నాం పేరు. ఒకరికి ఏమైనా ఇబ్బంది కలిగితే హలో సారీ, మేము ఎవరిని అవమానించలేదు. సో మేమైతే ఒక మంచి టైటిల్లో సినిమా పెట్టుకున్నాం. పేరు చివరనే కులం పెట్టుకుంటున్న మనం సినిమాలో కులం పేరు పెట్టుకోవటం తప్ప నేనైతే ఫీల్ అవ్వట్లేదండి. అది గౌరవంగా.
సో గతంలో రెండు సినిమాలు తీస్తారన్నారు, ఆ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమా కమర్షియల్గా ఎంత వాల్యూస్ ఉన్నాయి సినిమాకి?
అవును, అవి అసలు నేను అక్కడ డిసైడ్ చేసే పని అయితే ఫస్ట్ రెండు సినిమాలే బ్రహ్మాండంగా ఉండేయండి.
సో ఆ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాలు ఎలా జడ్జిమెంట్ చేసుకుంటున్నారు?
లేదండి, ఇదా ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అవ్వలేదు కాబట్టి ఇంత ఎర్లీగా నేనైతే డిస్ అంటే ఇది అని చెప్పలేను. కానీ and that too as a producer I should have a hope అండి. నా సినిమా బాగుండాలి, బాగా వస్తుంది అని అనుకుంటేనే నేను సినిమా కంప్లీట్ చేయగలుగుతాను తప్ప, లేకపోతే నాకే కాన్ఫిడెన్స్ లేకపోతే it won't come. Logistics అంటారా, మీరు అడిగినట్టు కమర్షియల్స్ అవి ఇప్పుడు మూవీస్ ఏ మూవీస్కి కమర్షియల్స్ లేవండి అసలు. వాస్తవంగా కమర్షియల్స్ ఏదో మనం బయట మాట్లాడుకోవటమే కానీ కమర్షియల్స్ లేవు, ఇది వాస్తవం.
సో ఈ ఎక్స్పీరియన్స్తో మార్కెట్లో ఉన్న హీరో హీరోయిన్స్ పెట్టుకొని సినిమాలు తీసే రోజులు అయిపోయినాయి. ఇప్పుడు డేర్ చేసి సాహసం చేసి తీసుకోవడం అనేది కొత్త పేరు తీసుకొని మీరు చేయడంలో మీకు గట్స్ ఏంటి?
చూస్తాను, చాలామంది చేస్తున్నారు కదా కొత్త వాళ్ళతో.
అంటే కొంత గట్స్ ఉండాలి కదా, అసలు దాని మీద హోప్స్ ఉండాలి కదా. ఆ హోప్స్ మీకు సబ్జెక్ట్ మీద
అసలు మేడం చెప్పినట్టు జేబులో డబ్బులకి కూడా ఒక లిమిటేషన్ ఉంటుంది కదండి, మరి దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది.
అంటే ఆ లిమిటేషన్ తీసుకొని చేసుకున్నారు చేశారంటారు, ఆ లిమిటేషన్తో చేశారంటారు.
నాకు ఉన్న పరిధిలో నేను చేయగలిగినే చేస్తున్నా, అంతేకాని వేరే నాకు కూడా చిరంజీవి గారితో సినిమా చేయాలని చాలా కోరిక, బాలయ్యబాబు గారితో చేయాలని బాగా కోరిక, కానీ నా పరిధి అది కాదు. అంటే నా నాకు అంత స్థాయి రాలేదు ఇంకా. భగవంతుడు ఆ స్థాయి ఇచ్చిన రోజున నేను వాళ్ళతో సినిమా చేస్తా, అది ఎవరైనా అనుకుంటాం. అలాగే అమర్దీప్ కూడా సుకుమార్ గారితో సినిమా చేయాలనుకుంటారు, ఆ స్థాయికి వచ్చిన రోజున తను చేయాలనుకుంటాడు. అలాగే సుప్రీత్ అని ఎవరైనా సరే మెట్టు మెట్టు ఎక్కి పైకి వెళ్తాం. వాళ్ళు అలా వచ్చిన వాళ్ళే, భగవంతుడు మాకు అది ఇస్తే మేము కష్టపడితే ఆ స్థాయికి వెళ్తాం, అలాంటి మంచి సినిమా చేయగలుగుతాం.
సో ప్రొడ్యూసర్గా మంచి ఆలోచన ఉంది. All the best.
Thank you sir, thank you very much.
Thank you very much. Madam heroine Supritha గారు.